హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్UPI ద్వారా PF డబ్బులు విత్డ్రా. దీని వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని అన్ని రంగాలలో పనిచేస్తున్న లక్షలాది మందికి శుభవార్త వచ్చింది. EPFO చందాదారులు ఇకపై తమ PF ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి పెద్దగా శ్రమించవలసిన అవసరం లేదు. వారు UPI ద్వారా PF డబ్బును ఉపసంహరించుకోవచ్చు. PF చందాదారుల క్లెయిమ్లను UPI ప్లాట్ఫార్ముల ద్వారా ప్రాసెస్ చేయగలిగేలా ఒక వ్యవస్థను రూపొందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ నివేదిక ప్రకారం ఈ కొత్త వ్యవస్థ రాబోయే 3 నెలల్లో ప్రారంభం కావచ్చు. లావాదేవీ క్లెయిమ్ ప్రక్రియను మెరుగుపరచడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. UPI ద్వారా PM నుండి డబ్బును ఉపసంహరించుకునేలా సౌకర్యంతో నిధుల బదిలీ త్వరగా, సులభంగా జరుగుతుంది. దీనికోసం EPFO NPCIతో జతకట్టండి. గూగుల్ పే లేదా ఫోన్పే లేదా పేటీఎం వంటి UPI ప్లాట్ఫామ్లలో ఈ కొత్త ఫీచర్లను అందుబాటులోకి తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో వెంటనే తమ PMను ఉపసంహరించుకోవాలనుకునే ఉద్యోగులకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ నివేదిక ప్రకారం రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత వినియోగదారులు డిజిటల్ వ్యాలెట్ నుండి డబ్బును సులభంగా బదిలీ చేయగలరు. దీని ప్రాసెసింగ్లో తక్కువ సమయం పడుతుంది. చందాదారులకు మెరుగైన సౌకర్యం లభిస్తుంది. దీని వలన బ్యాంకింగ్ వివరాలు ధృవీకరణకు సంబంధించిన ఇబ్బంది కూడా తప్పుతుంది. EPFO చందాదారులు NEFT లేదా RTGS కోసం వేచి ఉండకుండా డిజిటల్ చెల్లింపు యాప్ నుండి నేరుగా డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. RBI, కార్మిక మంత్రిత్వ శాఖ, బ్యాంకులు త్వరలోని ఈ సౌకర్యాన్ని తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నాయి. ప్రభుత్వం మే, జూన్ 2025 నాటికి EPFO 3.0 యాప్ను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. దీని ద్వారా EPFO సబ్స్క్రైబర్లకు బ్యాంకింగ్ సౌకర్యాలు లభిస్తాయి. అలాగే మొత్తం వ్యవస్థ కేంద్రీకృతమవుతుంది. క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియ కూడా గతంలో కంటే సులభంగా అవుతుంది. ఈ కొత్త అప్డేట్తో సబ్స్క్రైబర్లు డెబిట్ కార్డు సౌకర్యాన్ని పొందుతారు. దీని ద్వారా వారు తమ PF నిధులను నేరుగా ATM నుంచి ఉపసంహరించుకోవచ్చు.